peddapalli లో నిర్వహించే ఇందిరా మహిళా శక్తి సంబరాల సభ స్థలాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపు. peddapalli జిల్లా కేంద్రంలో ఈ నెల పదహారున ఇందిరా మహిళా శక్తి సంబరాలు ఏర్పాట్లను పరిశీలించిన అధికారులు. peddapalli జిల్లాలో దారుణం, భార్యాభర్తల పంచాయతీలో ఇరు వర్గాలు మారునాయుధాలతో దాడులు, ఇద్దరు మృతి. peddapalli జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క క్షమాపణ చెప్పాలని డిమాండ్. peddapalli మండలంలో స్వచ్ఛతా హీ సేవలో ఎంపికైన గ్రామాలను స్వచ్ఛ భారత్ మిషన్ కేంద్ర బృందం సందర్శన. peddapalli మండలంలో అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసిన డిఎల్పిఓ, అందుబాటులో లేని టీచర్. peddapalli మండలం రాఘవపూర్ గ్రామంలో గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఘనంగా రేణుక ఎల్లమ్మ తల్లికి శాంతి బోనం.